Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న సేద్య పెద్దలు ఫ్రెండ్స్, రైతు కె శివకుమార్ అయితే అమ్మకానికి పెట్టారు. వీడియో వివరాల్లోకి వెళ్తే తెలంగాణ స్టేట్ జోగులాంబ గద్వాల్ జిల్లా వడ్డేపల్లి మండలం జిల్లెడిదిన్నె గ్రామం నుంచి ఫ్రెండ్స్, మరి రైతు శివకుమార్కి చెందిన ఈ యొక్క సేద్య పెద్దలు అయితే అమ్ముతున్నారు. ఎద్దుల బండి కానీ గుంటుక ఎటువంటి పనులకైనా మాత్రం ఫుల్ గ్యారెంటీ అట ఫ్రెండ్స్. మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే అక్కడికి వెళ్ళి పని కూడా కట్టుకొని చూసుకోవచ్చు అని చెప్పారు. వీటి ధర 1,40,000 చెప్తున్నారు ఫ్రెండ్స్, 1,40,000. ఇంట్రెస్ట్ ఉన్న రైతులు నేరుగా రైతునే కాంటాక్ట్ చేయమంటున్నారు. స్క్రీన్ మీద ఉంది నెంబర్ వచ్చేసి 9912035127. ఈ నెంబర్లో కాంటాక్ట్ అవ్వండి. కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎద్దుల బండి వీడియో కూడా ఉంది చూడండి, స్కిప్ చేయకుండా ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి వీడియోస్ పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ 9110389780కి వీడియోస్ పంపండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.